సార్ సార్ ఎవరు వాలంటీర్లు సార్ ఏం కావాలి అదే మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్ ఈ సార్ కూడా జగన్ గారిని పెట్టాలని అడుగుతున్నాను జగన్ గారినియాలి అవును సార్ ఏం సార్ ఇది పథకాలు సార్ చేసిన పథకాలు

నీ జీతం ఎంత ఐదు అన్న ఏం చదివావు డిగ్రీ అన్న డిగ్రీ చదివావు దాని ఖర్చు ఎంత ఇరవై ముప్పై వేలు అన్నా నీ జీతం ఎంత ఐదు వేలు అన్న ఐదు వేలు ఇప్పుడు ప్రతి నెల ఇంటింటికి ఇంటింటికెళ్ళి పెన్షన్ ఎవరు ఇస్తున్నారు మీ కాన్నా బ్యాన్ రీయట్లేదుగా లేదన్నా రేషన్ ఎవరు ఇస్తున్నారు మీ కాన్నా ఆ బ్యాన్ రియట్లేదుగా ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి స్టిక్కర్ ఎవరు వద్దు ఇచ్చారు ఆ బ్యాన్ వదియలేదుగా ఓకే ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి జగన్కి ఓటు ఏమని ఎవరు అడుగుతున్నారు బ్యాండ్ అడగట్లేదు దానికి ఎందుకు ముప్పై వేలు ఖర్చు ఇప్పుడు నువ్వేం చదివావు డిగ్రీ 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 చదువుకున్న నీకేమో ఐదు వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంటింటికి తిప్పి గాడి సేకరీ చేపిస్తూ దేనికి మనకి గొడ్డ మొక్కకి ఇరవై ముప్పై వేలు ఖర్చు పెడతాడా మీకు సిగ్గనిపించట్లేదమ్మా ఏం రాస్తాడమ్మా దాని మీద సిద్ధం సిద్ధం ప్రత్యేక వచ్చిందా లేదా పరిశ్రమలు వచ్చాయా పోలోన కంప్లీట్ అయిందా లేదన్నా ఉద్యోగాలు ఇచ్చాడా లేదన్నా జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా లేదన్నా సిపిఎస్ రద్దు చేశాడా లేదన్నా విద్యుత్ ఛార్జీలు పెంచాడా తగ్గించాడా చాలా పెంచారు నిత్యావసర ధరలు పెంచారు గ్యాస్ ధరలు పెంచారు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచారు అన్ని పెరిగినాయి అన్ని పెరిగినాయి కానీ సిద్ధం సిద్ధం దేనికి ఈసారి గెలిపించుకోవడానికి ఎందుకు అడుగుతాపడానికా ఒకసారి గెలిపించేందుకు అన్ని పెరిగినాయి ఇంకెందుకు రా సిద్ధం పోదు అని ఇవన్నీ సిగ్గ్రీ తెచ్చుకుంటా తమ్ముడు ఒకటి డిగ్రీ చదువుకున్న మీకేమో ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి దేనికి పనికిరా నా బ్యానర్లకు ఏమో ముప్పై వేలు ఖర్చు పెడుతుంటే బ్యానర్కి ఇచ్చే విలువ కూడా మీరు ఇవ్వట్లా అది గుర్తు పెట్టుకొని ఈసారి అయినా బుద్ధి తెచ్చుకొని మారండి లేకపోతే అడుగు తినిపోతారు నమ్మట్లా నువ్వు ఓడిపోయినట్టే